నాలుగు వందల అరవై నాలుగవ నామము కాలకంఠి. ఓం కాలకంఠ్యై నమః. కాల కాలకంఠి అంటే కాలకూట విషం, కా హాలాహలము విషము, విషము కంఠమునందు ఉన్నది శివుడికి. శివుని కంఠము దానికోసం నీలము అను నల్లగాను అంటారు అయ్యిందని. అక్కడ అక్కడ ఆగిపోయింది కదా కంఠములో ఆ విషం ఆగిపోవటం వల్ల నల్లగా అయింది. నీలకంఠుడు అంటారు, కాలకంఠుడు అంటారు. కాలకంఠుడు అంటే విషాన్ని కంఠములో ఉంచుకున్నటువంటి వాడు, అందువలన శివుణ్ణి కాలకంఠుడు అంటారు. ఆయన భార్య కనుక అమ్మ కాలకంఠి అన్నారు. ఈ కాలంజర తీర్థం అనే చోట కాలకంఠుడు అనే శివుడు ఉన్నాడు. ఆ శివుడి భార్యగా అమ్మ కాలక కాలకంఠి దేవత అక్కడ ఉన్నది అని చెప్తున్నారు. ఆయన భార్య కాలకంఠుని భార్య కనుక ఆమె ఆ కాలకంఠి. తర్వాత ఇంకొకటి ఏంటంటే కాంతిమతి, క్షోభిణి, సూక్ష్మరూపిణి, ఇవన్నీ కాలకంఠి, కాంతిమతి, క్షోభిణి, సూక్ష్మరూపిణి అని ఇవన్నీ ఒక గుత్తి, గుచ్చం. అవ్యక్తమైనటువంటి మధురమైనటువంటి ధ్వని కంఠమునందు ఉన్నటువంటి తల్లి అనే అర్థం కూడా వస్తుంది. ఇక్కడ షట్చక్రాల్లో విశుద్ధ చక్రానికి జీవుడు అధిదేవత. ప్రాణశక్తికి స్థానం జ్ఞానేంద్రియాలకు కర్మేంద్రియాలకు మధ్య ఉన్నది. జ్ఞానేంద్రియాలంటే ముఖము ఇంత ఇవి పైన, కర్మేంద్రియాలంటే ఇక్కడి నుంచి ఉన్నవి కర్మేంద్రియాలు. ఈ మధ్యలో ఉన్నటువంటి కంఠ భాగము ఇక్కడ కంఠ భాగం గురించి మనకి చెప్తున్నారు. ఇక్కడ ప్రాణశక్తి ఉంది. ప్రాణశక్తికి స్థానము అక్కడ, విశుద్ధ చక్రానికి స్థానము కంఠము, జీవుడు అధిదేవత. ఇది కంఠం. జ్ఞానేంద్రియాల జ్ఞానము అంతా ఈ జ్ఞానేంద్రియాల యొక్క జ్ఞానమంతా కేంద్రీకృతమై కంఠం దగ్గరకు వచ్చి అక్కడి నుంచి వాక్కు ద్వారా బయటికి వస్తుంది.
అప్పుడు ఆ ఆ జ్ఞానేంద్రియముల యొక్క జ్ఞానమంతా కేంద్రీకృతమై కంఠము దగ్గరకు వచ్చి అక్కడి నుంచి వాక్కు ద్వారా బయటికి ఆ జ్ఞానం వస్తుంది. ఇప్పుడు మనం ఎప్పుడో విన్న మాటలు కూడా మనకి మనస్సులో అక్కడ గుర్తు వస్తూ ఉంటాయి. అక్కడ అదంతా ఎక్కడ జరుగుతోంది అంటే ఆ గుర్తు రావటం, తిరగటం అనేది కంఠం దగ్గర తిరుగుతుంది. వింటున్నట్లుగా మరి మనకు మనసులో మంచి అదే అప్పటికప్పుడు వింటున్నట్లుగా కూడా భావన కలుగుతుంది. అక్కడ భద్రపరిచే చోటు కంఠము. ఏది? జ్ఞానమంతా భద్రపరిచే చోటు కంఠస్థానం. కంఠము నుండి కంఠము దగ్గర నుండే మనకి వాక్కు అనేది బయటికి రావాలి. ఆ వాక్కు అక్షరాల రూపంలో వస్తుంది. అక్షరాలన్నీ విత్తన దశ, అంకుర దశలో వచ్చినాయి. స్ఫుటంగా అక్కడ విచ్చుకోవాలి అంటే కంఠం నుండి బయటికి వస్తాయి. అందుకే అమ్మ కంఠాన్ని మహానుభావులు గొప్పగా వర్ణిస్తారు. గాంధర్వ విద్య అంత నీ అంతా నీ కళాకంఠం అమ్మ అన్నారు. గాంధర్వ విద్య, ఆత్మ విద్య, స్త్రీ విద్య, ఏ విద్య అయినా కంఠము నుండే మనకి బయటికి రావాలి. ఇప్పుడు చెప్పే వాళ్ళకైనా, వినేవాళ్ళకైనా, మరి అనేవాళ్ళకైనా కంఠము ద్వారానే చెప్తారు. అనేవాళ్ళు కంఠం ద్వారానే మళ్ళీ దాన్ని తీసుకుంటారు. అందుకని ఆ అమ్మ కంఠాన్ని మహానుభావులు గొప్పగా వర్ణించారు. అక్షరాలన్నీ భద్రపరిచే చోటు విత్తన దశలో కంఠంలో ఉంటాయి. అవన్నీ విచ్చుకుని పద్మాల్లాగా బయటికి కంఠం నుండి బయటికి వస్తాయి అని చెప్తున్నారు. అమ్మ కంఠాన్ని ధ్యానిస్తే జ్ఞాన విద్యని అమ్మ ఇస్తుంది. అమ్మ ఇప్పుడు కంఠము అక్కడ నిక్షిప్తమై ఉంది కదా, జ్ఞాన విద్య, విద్య అంతా విద్యలన్నీ కూడా కంఠమునందే నిక్షిప్తమై ఉన్నాయి. అవి వాక్కు ద్వారా బయటికి వస్తాయి అని చెప్తున్నారు కనుక అమ్మ కంఠాన్ని మనం ధ్యానిస్తే జ్ఞాన విద్యనే అమ్మ ప్రసాదిస్తుంది.
అమ్మ శంకరులు ఆ కంఠం యొక్క మధురనాదం నీ కంఠంలో మూడు అమ్మ కంఠానికి మూడు గీతలు ఉన్నవమ్మా అని సంగీతమంతా నీ కంఠంలో ఉన్నటువంటి మూడు గీతల ద్వారా చూపిస్తున్నావా అమ్మా అంటాడట. అమ్మ కంఠంలో ఇప్పుడు మంగళసూత్రం వేలాడుతూ ఉంటుంది. దానికి అమ్మ అందుకే గరళకంఠుడు మా విషం తాగాలి అన్నప్పుడు అమ్మ వైపు భక్తులందరూ వచ్చి ఆయన్ని ప్రార్థిస్తే అమ్మ వంక చూస్తాడు ఆయన. అప్పుడు అమ్మ బిడ్డల యొక్క క్షేమం కోసం కంఠ విషాన్ని త్రాగమని పరమేశ్వరుడికి సైగ చేస్తుంది. ఎందుకంత ధైర్యంగా చెప్పింది అంటే, అమ్మ కంఠములో మంగళసూత్రము నల్లలు ఉన్నవిని ధైర్యంతో నా నాథుడికి ఏమీ అవ్వదు అనే నిశ్చయ దృఢ నిశ్చయంతో అమ్మ బిడ్డల యొక్క క్షేమం కోసం భర్తని కాలకంఠ కాలకూట విషాన్ని తాగమంది. ఆ నల్లలు ఉండటం వల్ల కంఠము దగ్గర ఆగిపోయింది, కిందకి వెళ్ళలేదు. అది అక్కడ ఉండటం వల్ల నీలకంఠుడయ్యాడు. ఇంకా అందాన్ని సంతరించుకున్నాడు. తెల్లటి శివుడు ఆ నీల రంగుతో నీలకంఠుడయ్యి ఇంకా అందాన్ని సంతరించుకున్నాడు. అలాగే మంగళసూత్రం వేలాడుతోంది. మూడు పేటల దారం, తొమ్మిది పేటల దారాన్ని మూడు పేటలుగా చేసి అక్కడ కట్టారు. ఆ మూడు పేటలే నీ కంఠంలో ఉన్నటువంటి గీతలుగా కనపడుతున్నాయి అమ్మా అని చెప్తారు. అలా శంకరుల యొక్క భావన అది. భావనలు ఎన్నో గొప్పగా ఉంటాయి. మహానుభావుల యొక్క భావనలు ఎంతో గొప్పగా ఉంటాయి. అవి మనం తెలుసుకుని అర్థం చేసుకోవడానికే మనం ప్రయత్నం చేయాలి. కాలకంఠి మంచిదే. కాలకంఠి అంటే లోకం మెప్పం కా కాలం గడిపామనుకోండి, లో మెప్పు కోసం కాలమంతా గడిపితే అంటే వాళ్ళ మన ప్రయోజనం కోసం కాకుండా లోకం మెప్పు కోసం అంతా వ్యర్థమే. అంటే లోకము అంతా మంచి కాలాన్ని మంచిగా కాలాన్ని గడిపేటువంటి స్థితిని మనకి ఇవ్వదు. ఎందుకంటే లోకమంతా అజ్ఞానంతో, అజ్ఞానం అనే మాయలో నిండిపోయి ఉంటాం కదా. అప్పుడు ఆ సద్వినియోగం చేసేటువంటి కాలాన్ని చేసేటువంటి జ్ఞానం జ్ఞానం తక్కువగా ఉంటుంది. అలా ఎంతో సాధన చేస్తే కానీ సమయాన్ని సద్వినియోగం చేసేటువంటి పరిస్థితి కానీ, ఆ జ్ఞానము కానీ, ఆ శక్తి కానీ రాదు. లోకం అంతా మెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారా అంటే ఉండరు. ఎందుకంటే ఎవరిని మెచ్చుకోరు. లోకమంతా మెచ్చుకోవాలి అంటే ఎంత గొప్ప వాళ్ళనైనా ఎంచే వాళ్ళు ఉంటారు. ఎంచుదామనే ఎక్కువ చూస్తారు. గొప్పతనాన్ని చెప్పుకోవడానికి కూడా, చెప్పటానికి కూడా మనసు రాదు చాలామందికి. అవి ఎంచటం చూస్తారు. అది వాళ్ళలో ఉన్న ఏదో ఒక చెడు గుణాన్ని ఎంచి ఆయన అంటారు. అలా ఎప్పుడూ కూడా వాళ్ళల్లో మహానుభావుల్లో ఉన్నటువంటి చెడు గుణాన్ని మనం ఎంచుకోకూడదు. వాళ్ళ యొక్క జ్ఞానాన్ని, వాళ్ళు చెప్పేటువంటి ఆ జ్ఞానాన్ని మనము అందుకోవటానికి మనం ప్రయత్నం చెయ్యాలి కానీ వాళ్ళని ఎప్పుడూ మనము ఎంచకూడదు. మరి రాముణ్ణి కృష్ణుణ్ణి అందరూ మెచ్చుకోవాలంటే ఎవరూ మెచ్చుకోవటం లేదు. అందరూ అందరినీ అందరి మెప్పు ఎక్కడ పొందుతున్నారు? రాముడు కృష్ణుడు దేమో దేవతలకే ఆ స్థితి లేదు, మానవులకి ఎక్కడి నుంచి వస్తుంది? మరి అంతటి ధర్మమూర్తిగా నడిచిన రాముణ్ణి ఎంచుతారు. మరి కృష్ణ పరమాత్మ విశ్వరూపాన్ని చూపించినటువంటి పరమాత్మను కూడా ఆ లోకం కోసం, లోకక్షేమం కోసం ఆయన పుట్టి లోకక్షేమం కోసం ఆయన జీవితం అంతా అలా ఒకళ్ళ ద్వారా నడిపిస్తూ ఆయన అలా ఉంటే చక్కగా లోకక్షేమం కోసం చూసి ధర్మాన్ని ఉద్ధరించటానికి, అధర్మాన్ని అణచటానికి ఆయన చేసినటువంటి ఆ వచ్చిన అవతారమే అందుకు అదే ఆయన చేశాడు. ఆయన కృష్ణుణ్ణి అందరూ మెచ్చుకోరు. అందరి మెప్పు పొందాలంటే భగవంతుడికే సాధ్యం కాదు. అంటే మెచ్చుకోరు అంతే. ఆయన స్వ పరిపూర్ణుడు అయినా సరే మెచ్చుకోవటం అనేది అందరికీ చేత కాదు, మా ఆ భావం రాదు. అందుకని ఆ కాలం అనేది చాలా విలువైనది. వెళ్ళిపోయిన కాలం తిరిగి రాదు. అందుకని కాలానికి చాలా విలువ ఉంది. ఆ విలువైన కాలాన్ని విలువైన మాటలతో, విలువైన జ్ఞానముతో మనము ఉద్ధరించటానికి సాధన చేసే సమయ సమయ సమయం కాలంతో అనుబంధం కలిగించి ఆ సాధనలో కాలాన్ని గడపాలి. ఆ ధర్మాల్ని తెలుసుకోవాలి, ధర్మంగా నడవాలి, జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఆ పరబ పరబ్రహ్మ స్థితిని తెలుసుకుని ఆ పరబ్రహ్మ స్థితిలో ఉండటానికి సాధన చేసి సాధ్యం చేసుకుని కాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. వెళ్ళిపోయిన కాలం రాదు గనక ఉన్న కాలాన్ని మనము వ్యర్థం చేసుకోకూడదు. అలా మరి రాముణ్ణి కృష్ణుణ్ణే నిందిస్తారు. మంచిని కీర్తించాలి ఎప్పుడైనా, చెడుని తలవకూడదు. అదే అనసూయ అంటే అసూయ లేని స్థితి. ఈ అసూయ అనేది ఉండటం వల్లే ఎదుటి వాడిని మెచ్చుకోలేకపోవటం. అదే అసూయ లేకపోతే అనసూయ అంటారు. ఆ అనసూయ స్థితిలో ఉంటే మంచిని తొందరగా గ్రహిస్తాడు, మెచ్చుకుంటాడు. అలా అనసూయ భావంతో ఉండాలి. అసూయ లేని తనం ఉంటేనే వీడు ఉద్ధరింపబడతాడు, భగవంతుడికి ప్రీతిపాత్రుడవుతాడు, కొంచెం కొంచెం దగ్గర అవటానికి అవకాశం ఉంటుంది. అలా కొంతమంది నిందించబడిన వాడికి ఏ నష్టము లేదు. ఇప్పుడు పరిపూర్ణుడైనటువంటి వాళ్ళను కూడా నిందించారనుకోండి, ఆ నిందించబడిన వాళ్ళకి ఏమీ నష్టం లేదు. నష్టం ఎవరికి అంటే నిందించిన వాళ్ళకే నష్టం. ఎందుకంటే వీళ్ళలో వాళ్ళలో ఏమైనా ఎవరినైతే అన్నారో వాళ్ళల్లో ఏమైనా పాపాలు ఉంటే ఆ పాపాలు నిందించిన వాడు తీసుకోవాల్సిందే, వచ్చేస్తాయి, వీళ్ళకి వచ్చేస్తాయి. అంటే అప్పుడు నిందించబడిన వాడికి మంచే కానీ చెడు లేదు. తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు వాళ్ళు తీసుకున్నట్లే కదా, పంచుకున్నట్లే కదా. అందుకని మనల్ని నిందించే వాళ్ళే మనకి మంచి చేసేవాళ్ళని మనం అర్థం చేసుకోవాలి. ఈ ఈ జ్ఞానం కనుక మనకి ఉంటే ఎవరైనా నిందిస్తే అబ్బా మన మంచి కోసమే మనకున్న పాపాలన్నీ వాళ్ళు పంచుకుంటున్నారు, వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి అనుకునేటువంటి జ్ఞానం కలిగితే అసలు ప్రశాంతంగా ఉంటాడు. ఏ చీకు చింత ఉండదు, ఏ బాధ ఉండదు. ఏ ఏ బాధలైనా వచ్చినాయి అంటే ఎవరన్నా ఏదన్నా అన్నారనే కదా.
మరి మనకి లోటు వచ్చిందనే కదా, ఏ లోటున్నా బాధపడతాడు. ఆ లోటు అనేది లేదనుకుంటే ఇంకా బాధే లేదు. అందుకే ఉన్నదానితో తృప్తి పడ్డవాడు సంతోషంగానే ఉంటాడు. ఇప్పుడు బాధ వచ్చింది, వాళ్ళు అన్నారు, అన్న దాంట్లో మంచిని తీసుకున్నటువంటి వాడు మంచిగానే ఆనందంగా హాయిగా ఉంటాడు. అన్నవాడికే పాపాలు వెళ్తాయి. అందుకే వాళ్ళు మనకి చాలా మంచి చేస్తున్నారు. మనల్ని నిందించారు అంటే వాళ్ళు మనకి మంచి చేస్తున్నారు, మన పాపాలని వాళ్ళు పంచుకుంటున్నారు కనుక మనసులో వాళ్ళకి నమస్కారం చేసుకునేటువంటి సంస్కారాన్ని మనం నేర్చుకుంటే చాలు. ఇంకే బాధ ఉండదు, ఏ గొడవ ఉండదు, ఏ చింత ఉండదు. శాంతి, ప్రశాంతి, ఆనందం. ఆ స్థితికి రావటానికే చాలా కష్టం. ఇక్కడ అహం అడ్డం వస్తుంది. నన్ను అన్నారా, నన్ను ఎందుకు అనాలి, నేనేం చేశాను అనేటువంటి భావాలు ఈ అహంకారంతో, ఇంకా ఆ భావాలతో వాళ్ళని అంటము వీళ్ళని అంటము, ఇంకా కిందకి దిగజారిపోతాం మనమే. ఆ దిగజారుడు మెట్లు ఎక్కకుండా ఊర్ధ్వముఖంగా చక్కగా మెట్లు పైకి వెళ్ళాలి అంటే మనల్ని నిందించిన వాళ్ళని మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించగలిగితే మన జన్మ ధన్యమే. అటువంటి స్థాయి రావాలంటే ఎంత సాధన చేస్తే కానీ అది రాదు. ఆ సాధన చేసి ఆ సాధన చేయాలి అంటే దానికి అహంకారం అడ్డం వస్తుంది కనుక అహంకారాన్ని పక్కన పెట్టి, అహం అంటే ఇక్కడ నేను, ఆత్మ, ఆత్మకి ఇవన్నీ అంటవు కదా, ఆత్మకి ఈ నిందారోపణలేమీ ఉండవు. మరి మంచి చెడు ఏది ఆత్మకి అంటవు అనుకో. నేను ఆత్మస్వరూపుణ్ణి అనుకున్నప్పుడు అసలు ఈ జ్ఞాన ప పరిప పరిపక్వత వచ్చినట్లే. అప్పుడు వాడికి అసలు ఈ నింద అనేది లెక్కలోనే ఉండదు. వాడిని ఆ పక్కన పెట్టేస్తాడు. ఆ నింద అనేది దృష్టిలో ఉండదు. అది కూడా మంచే అనుకునే జ్ఞానం కలిగి ఉంటాడు గనక ఆనందంగా స్వీకరిస్తాడు. అలా పరమాత్మ యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఇటువంటి మెట్లు మనము ఎక్కాలి. ఎక్కాలి అంటే అమ్మ మనకి ఇన్ని నామాల ద్వారా ఒక్కొక్క నామం ఒక్కొక్క మెట్టుగా మనకి అందిస్తోంది. ఆ ఆచరణ మనం అందుకోవటమే ఆలస్యం. ఆ అందుకుని ఆచరణని అనుభవిస్తే, అంటే ఆచరిస్తే, ఆ ఆచరించినప్పుడు ఆ ఫలితాన్ని మనం అనుభవించడమే లక్ష్యాన్ని చేరినట్లు. అలా చేరగలిగితే ముక్తిని పొందినట్లే. అలా జ మనుషుల్ని నిందిస్తేనే మహాపాపం అంటున్నారు. మరి దేవతల్ని నిందిస్తే మహా మహాపాపం. ఆ పాపాలు మరి అనుభవించటానికి చాలా కష్టము.
పాపం అనేది ఎప్పుడు దుఃఖ రూపంలో, కష్ట రూపంలో మళ్ళీ తిరిగి వస్తుంది. అప్పుడు మనకి దాన్ని అనుభవించటం చాలా చాలా కష్టం. గనక కష్టమై వచ్చేటువంటి పనులు అంటే పాపపు పనులు చేయకూడదు. ఆ పాప భీతి అనేది ఉండాలి. ఆ ఉన్నవాడు తొందరగా చేయలేడు. పాపభీతి ఉన్నా మళ్ళీ దీని అర్థం తెలుసుకోవాలి. ఆ అర్థము జ్ఞానము ద్వారా ఆ జ్ఞానము ఇంకో మెట్టు ఎక్కటం వల్ల ఈ అజ్ఞానపు పొరలు తగ్గుతాయి. అజ్ఞానం అనేటువంటి అధోగతి నుంచి జ్ఞానం అనేటువంటి ఊర్ధ్వగతికి వెళ్ళగలుగుతాడు. అటువంటి స్థితిని కలుగజేసేటువంటి తల్లి కాలకంఠి. ఇక్కడ కాలకంఠుడు పరమాత్మ. మరి ఆ విషాన్ని ఎందుకు తీసుకున్నాడు అంటే బిడ్డల యొక్క క్షేమం కోసం, భక్తుల యొక్క క్షేమం కోసం ఆయన తీసుకుంటానని అమ్మ వంక చూస్తే అమ్మ కూడా మరి అందరూ బిడ్డలే కదా, ఆ బిడ్డలందరూ క్షేమంగా ఉండాలని తల్లి ఏదైనా ఆ బాధని తనే స్వీకరిస్తుంది. అలాగే ఆ కష్టాన్ని స్వీకరించి మళ్ళీ ఆమె మాంగళ్య బలంతో ఆ పరమాత్మకి కంఠం కిందకి రాకుండా అక్కడ ఆపగలిగింది. అందుకని అమ్మ కాలకంఠి, ఆ పరమేశ్వరునిలో సగభాగము అమ్మ. అందుకని వాళ్ళిద్దరిది అభేదము, వాళ్ళిద్దరిని విడదీయలేని స్థితి కనుక కాలకంఠి అని పేరు వచ్చింది. అభిన్నం అంటే భిన్నము కాదు, వేరు కాదు. అలా దారుకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి చంపటానికి ఇక్కడ వాళ్ళందరూ పరమశివుని ప్రార్థించారు. ప్రార్థిస్తే శివుడు, ఆ దేవతలందరూ శివుణ్ణి శరణు వేడితే ఆయన కాళిని తలుచుకున్నాడట. ఆయనలో నుంచి కాళీ వచ్చింది. కాళీ వచ్చింది అంటే ఆయనలో నుంచి వచ్చిందంటే అమ్మ ఆయన స్వరూపమే కదా, అభిన్నం కదా. అందుకని శివుణ్ణి కోరుకుంటే ఆయన కాళీమాతని బయటికి పిలిచాడు. వచ్చిందమ్మ. వచ్చి ఆ కపర్ధిని కాలకంఠి అంటారు. ఆ అమ్మవారే ఆ దారుకాసురుని సంహరించింది. అందుకని కాలకంఠి అనే పేరు కూడా వచ్చింది ఆమెకి. కపర్ధిని అంటే అమ్మవారికి అయ్యవారికి భేదము లేదు, అభిన్నము అని చెప్తారు. కాలంజర క్షేత్రంలో అధిష్టాన దేవత కాలకంఠి అమ్మ. అట్లా భక్తులందరినీ రక్షించేటువంటి, భక్తుల యొక్క ఆపదల్ని బాపేటువంటి ఆ కాలకంఠి మాతకి మనము మంగళం పాడదాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.